రుద్ర ప్రచోదయాతు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమదస్సు వారే సర్వాణి రూపాని విద్యత్య ధీరః నామాని కృత్వాభివదన్యధాస్తే సమ్రాజించ ద్విరాజించ భేశ్రేర్యాజనో గృహే లక్ష్మీరాష్ట్రస్య యాముఖేతయా మాసకం సృజామశార నమః పార్వతీ
మహాదేవ్. ఇదే మానసరోవర్ లేక్ మిత్రులారా, ఎంత బాగుంది చూడండి. ఇప్పుడు టైం వచ్చి, తమ్ముడు టైం ఎంత అయింది ఇప్పుడు? 9:30 అయింది, రాత్రి 9:30 అయింది. ఇంకా అటు మబ్బు వచ్చిన వలన మనకి ఆ కైలాసవాసుడి దర్శనం ఇవ్వడం లేదు. రేపు పొద్దున్నే బహుశా దర్శనం ఇవ్వచ్చు. ఓం నమ శివాయ. Good morning Sarovar. మాకు స్టే ఇచ్చారు కదండి, ఇదే. చాలా చలిగా ఉంది, చాలా చాలా చలిగా ఉంది. రాత్రి రాత్రి కాదు, తెల్లారుజామున 3:30కి అద్భుతమైన నక్షత్ర దర్శనం జరిగింది. చాలా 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 అసలు గూస్ బంప్స్ అనమాట. అందరూ ఆ నక్షత్రాలు కింద పడుతుంటే చూసి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చాలా చాలా బాగా జరిగింది. ఇంకా పాపం వీళ్ళే కొద్దిగా హాట్ వాటర్ గోరువెచ్చగా ఉన్నాయి, గోరువెచ్చగా వాటర్ తీసుకొచ్చి రూమ్ ముందు పెడుతున్నారు. అక్కడే అందరికీ స్నానాలు అందరికీ. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కొంచెం దూరంగా ఉన్నాడు శంకరుడు, ఇక్కడి నుంచి కనబడట్లేదు. కొద్దిగా మేఘాలు ఉన్నాయి, మేఘాలు తగ్గిన తర్వాత చూపిస్తాను మీకు. ఓం నమ శివాయ. సరోవర్ మిత్రులరా, మానస సరోవర్. తెల్లవారుజామున మాత్రం చాలా అద్భుతమైన నక్షత్ర దర్శనం ఇప్పించాడు ఆ పరమేశ్వరుడు. కృతజ్ఞులు. సేమ్ అట్లాగే ఈ 3 రోజుల పరిక్రమలో కూడా వాతావరణం మంచిగా అనుకూలించి చరణ స్పర్శతో సహా అంతా ఇప్పిస్తే చాలా సంతోషపడతాం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. చూడండి, సరోవర్ దగ్గరికి ఏవో బర్డ్స్ వచ్చాయంట, Lake birds.
Lake birds.
ఆయన గైడ్ వచ్చి చెప్తున్నారు మాకు, బర్డ్స్ వచ్చాయి క్యాప్చర్ చేయండి, దగ్గరికి వెళ్ళబాకండి, దూరం నుంచి క్యాప్చర్ చేయండి అన్నారు. ఆయాసం కాదు ఇది, వణుకు చల్లేస్తుంది. నేను పెద్ద పోటీగల్లాగా ఏ వేసుకోకుండా వచ్చాను. ఓం నమ శివాయ. ఇక్కడ సరోవర్ దగ్గర మా గోవింద మురళి గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం జరుగుతుంది.
వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల్పకరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమదనాయ నమః సర్వభూతమనోన్మనాయ నమః పూర్వభ్యా నమః పదం పూర్వభ్యా నమః ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరద్రేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యో నమః హృదయాయ నమః తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్.
మా మురళీ గారి ఆధ్వర్యంలో మానస సరోవరం ఒడ్డున శివాభిషేకం, శివునికి అన్ని ద్రవ్యాలతో అభిషేకం. ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ.
గోత్రం పేరు చెప్తారు కానీ ఆగండి ఆగండి.
మా మురళీ గారు ఏమండి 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 తొందర ఎందుకండి?
ఎవరికి వాళ్ళేనా?
మురళీ గారు అందరి చేత అభిషేకం చేస్తున్నారు, తొందర పడకండి.
అమ్మా అమ్మా
వన్ బై వన్ రండి అమ్మా.
పసుపులేటి గోత్రోద్భవ
మురళీ గారు మేము లాస్ట్ నేత మా గోత్రనామాలతో చేయించండి.
ఆశ్లేష నక్షత్రం రేణుకాదేవి అంతమంది చెప్పండి. క్షేమస్థైర్య ధైర్యాభయ అంతే.
సా కుటుంబస్య, సా కుటుంబస్య. ఓం నమ శివాయ.
తారక నామ విఘ్నేశ్వర ನಿನಗೆ ಪ್ರಥಮ ಪ್ರಣಾಮ. ಸ್ಮರಿಸುವೆ ನಿನ್ನಯ ದಿವ್ಯನಾಮ.
ఇంకో వాటర్ తీసుకో.
ఇక్కడి నుంచి వస్తుందా?
అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః.
ఈశానః సర్వవిద్యానామీశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మా శివో మే సదా శివోం తత్పురుష రుద్ర ప్రచోదయాతు. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమదస్సు వారే సర్వాణి రూపాణి విద్యత్య ధీరః నామాని కృత్వాభివదన్యధాస్యే సమ్రాజించ ద్విరాజించ భేశ్రేర్యాచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య జాముఖేతయా మాసకం సృజామశార నమః పార్వతీ
మహాదేవ్ శంకర మహాదేవ్.
ఈశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్నమః.
జ్యోతిస్ఫాటికలింగమౌల విలసత్పూర్ణేందువాంతామృతై హస్తోకాప్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపన్ ధ్యాయేత్ సిద్ధ సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించ శివేన వచసా త్వా గిరిశాచ్చ వదామసి యదా నః సర్వమిజ్జగదయక్ష్మగం సుమనా అసత్ అద్య వోచతి వక్తా ప్రథమో దైవోభిషక్ అహీగిశ్చ సర్వాంజంభయం సర్వాచ యాతు
ధాన్యః అసౌ యస్తామ్రో అరుణ
అరుణ ఉత బభ్రుస్సు మంగళః
ये జయమాగం రుద్రాభితో దిక్షుశ్రితా
సహస్రశో వైశాఖం
హేళహీమహే అసౌ యో వసర్పతి నీలగ్రీవో విలోహితః
ఉతైనం గోపా అదృశన్నతు సన్నదహార్యः
ఉతైనం విశ్వాభూతాని సదృష్టా సోభ్యాయ చ ప్రతిసవ్యాయ చ నమో యామ్యాయ చ క్షేమ్యాయ చ నమ వర్వర్యాయ చ కళ్యాయ చ నమః శ్లోక్యాయ చ సాన్యాయ చ నమో వన్యాయ చ కక్షాయ చ నమః స్రవాయ చ ప్రతిస్రవాయ
యదా నస్య చతుష్పదే విశ్వం పుష్పం గ్రామే అస్మిన్ననాతురం మృడానో రుద్రోతనో మయస్కృతి క్షయద్వీరాయ నమసా విధేమతే
యచ్చంచయోశమనురాయజే
పితా తదస్యామతవ రుద్ర ప్రణీతో
మానో మహాంతముతమానో
అర్భకం మానవుక్షంతముత మానవుక్షితం
మానోధే పితరం మోత మాతరం ప్రియా
మానస్తనువరుద్రరీరిషాం మానస్తోకే తనయే మాన ఆయుష్మానో గోషుమానో అశ్వేశ్వరీరిషः వీరాన్మా.
మానస సరోవరం నది ఒడ్డున కైలాసపురం దగ్గరగా ధ్యానం చేసుకుంటున్నారు. వయా సుజాత ఆంటీ గారు పాలకొండ నుంచి హైదరాబాద్ వెళ్ళి పెద్ద బిల్డర్ అవ్వాలని కోరుకుంటున్నాం. ఇటువంటి బిల్డింగ్లు ఎన్నో కట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Thank you మా.
Thank you.
ఇగో ఈ మూల ఇంకొంచెం పేర్చు. ఇది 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 అలా కాదు, ఇక్కడ పెట్టు దాన్ని.
అయ్యయ్యో,
ఇక్కడ ఈ మూల పెట్టు.
మానస సరోవరం ఒడ్డున రాళ్ళతో బిల్డింగ్ కట్టుతున్న బుజ్జిమాయ.
ఇప్పుడు ఈ మూల నుంచి కొంచెం పేర్చుకురా. ఇవి అవి కాదు, ఇవి క్రాసింగ్ పేర్చుకురా.
నువ్వు కూడా సాయం చేయక్క, ఏముంది తప్పే ఉంది దీనిలో.
అది
ఉందా? ఓకే,
10 మంది చేతులు అయితే 10 ఇళ్ళు అవుతాయి.
ఇక్కడ పల్చగా ఉన్నాయి, ఇలా చేస్తే సపోర్టింగ్ అనమాట.
ఇంక ఇంకా ఇంకా ఇంక సరిపోద్ది.
మానస సరోవర్ ఒడ్డున అపార్ట్మెంట్ కట్టిన సుజాత అక్క. అపార్ట్మెంటే అది, చిన్నగా ఉంది కానీ అపార్ట్మెంటే.
ఓకే,
ఇది షాపింగ్ కాంప్లెక్స్. ఇది
షాపింగ్ కాంప్లెక్స్ కట్.
కొంకుతురులోనా
షాపింగ్ కాంప్లెక్స్ కట్టిన చిన్నం బుజ్జి,
చిన్నవారు కాంప్లెక్స్,
చిన్నంస్ కాంప్లెక్స్.
కొంకుదురులో.
లేకపోతే కైలాసవాసన పేరు పెట్టి నిజంగా ఇలాంటి కాంప్లెక్స్ కడితే కైలాసనాథ్ అని పేరు పెట్టుకుందాం.
Okay okay.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమస్తే.
శివాయ.
ఇప్పుడే Darchen సిటీ ఎంటర్ అయ్యాం. చూసారా సిటీ ఎంత బాగుందో.
ఖర్చు చెప్తాను, ఖర్చు.
ఎదరి.
ఒక బ్యూటిఫుల్ సిటీకి వచ్చామండి, Darchen city. నువ్వు చెప్పిన మాట పార్ట్నర్. డార్చెన్ సిటీకి ఎంటర్ అయ్యాం. పార్ట్నర్ చెప్తున్నట్టు చాలా బ్యూటిఫుల్గా ఉందండి సిటీ. అవకాశం ఉంటే మేము తొందరగా వెళ్ళిపోయాం కాబట్టి మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. పరమేశ్వరుడు ఇక్కడికి కైలాస పర్వతం ఇక్కడ చాలా దగ్గరలోనే కనపడుతుంది. మాకు ఎక్కడ స్టే ఇస్తారో చూడాలి. ఓం నమ శివాయ. డార్చిన్లో మాకు ఇచ్చిన హోటల్ ఇదండి. మానసరోవర్ నుంచి డార్చిన్ చాలా త్వరగానే వచ్చాం, కానీ సిటీ చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను మళ్ళీ వచ్చి కవర్ చేస్తాను. మేము స్టే చేయని హోటల్లో గ్రీన్ టీ కాంప్లిమెంటరీగా ఇస్తున్నారు. బిస్కెట్స్, చాక్లెట్స్ కూడా ఉన్నాయి. బాగుంది, చాలా స్నేహపూర్వకంగా ఉన్నారు స్టాఫ్ అంతా. బాగుంది, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తున్నారు, నో ప్రాబ్లం. ఓం నమ శివాయ. ముందు స్టే అక్కడ చెప్పారు, దాంట్లో కొన్ని రూములు ఖాళీ లేక మళ్ళీ ఇక్కడ మార్చారు. ఇది కూడా చాలా బాగుంది. మా లగేజ్ అంతా దీనిలో వచ్చేస్తుంది.
సో ఎదురుగుండా సూపర్ మార్కెట్ ఉంది, షాపింగ్ కాంప్లెక్స్. చాలా బ్యూటిఫుల్గా ఉంది సిటీ. ఆక్సిజన్ లెవెల్ తక్కువ అవడం వల్ల కొంచెం నడిచేటప్పటికి కొద్దిగా ఆయాసం వస్తుంది. కైలాసనాథుడు ఎక్కడికి నుంచి శివ కనిపిస్తాడో చూడాలి. బాగుంది సిటీ అయితే. ఓం నమః శివాయ. వాకింగ్ స్టిక్స్ లేవని కొనుక్కోవడానికి స్టోర్కి అయితే వచ్చామండి. షాపింగ్. పార్ట్నర్ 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 ముందు వచ్చిన పని చూసుకుంటే తర్వాత అవి చూడొచ్చు.
నా ఈ షూ సరిపోతుందా?
స్టిక్ ఒకటి 350 రూపాయలు చెప్తున్నాడు. తీసుకుంటాం. ఏది స్ట్రాంగ్గా ఉందో అది
ఆక్సిజన్ సిలిండర్ అనుకున్నా.
తీసుకోవాలి. ఇదండి ఇక్కడ షాపింగ్. అదే సూపర్ మార్కెట్. నేను స్టిక్ తీసుకున్నాను, 350 రూపీస్. మన ట్రెక్కింగ్ కావాల్సిన ఆక్సిజన్ సిలిండర్, గొడుగులు, షూస్, ట్రెక్కింగ్ షూస్, అదో fruits, eggs, China eggs, mangoes, బుల్లి బుల్లి యాపిల్స్. ఇది చెర్రీ టమాటా అనుకుంటా, చెర్రీ టమాటా అన్నీ ఉన్నాయి. Water melon. తమ్ముడు గ్రీన్ కలర్ స్టిక్ తీసుకున్నాడు సేమ్. అది షాపింగ్కి వచ్చాం. షాపింగ్, స్ట్రీట్ షాపింగ్ ఇట్లా ఉంది.
పోస్టర్ చేసి ఇలాంటి పోటర్ని పెట్టించు, ఓవరాక్షన్ చేయొద్దని అసలు నడవే నడవదు అన్నది. శృతి నాకు జోకే అన్నాను.
ఇప్పుడు గుర్రం మీద కూడా వద్దన్నారు.
పోటర్ కూడా అవసరం లేదు అక్క అన్నది కరెక్టే ఫైనల్గా, అవునా కదా?
అదే అవును, డార్చెన్లో షాపింగ్, స్ట్రీట్ షాపింగ్.
మన అన్నకు ఫోన్ చేయండి తమ్ముడు.
అదే అది అక్కడ ఉన్నాడు, ఇది ఎదురుగా ఉన్నారుగా.
అయ్య బాబోయ్, అరే బుడ్డిగా మా సార్తో చెప్తాను, సార్ నేను అర్థం అనుకున్నాను.
పార్ట్నర్ ఆక్సోమీటర్ తీసుకోవడానికి వెళ్ళాడు. ఇదేనండి డార్చెన్లో మాకు ఇచ్చిన రూము. ఈ రూమ్ కూడా చాలా బాగుంది. వెళ్తున్నా, రూమ్లోకి వెళ్తున్నా. మంచి మంచి రూమ్స్ ఇచ్చాడు.
పెద్ద టీవీ, 2 బెడ్స్ అంతే. డార్చెన్లో మా డిన్నర్ అండి. సూప్, వైట్ రైస్, దాల్, ఇది సాంబార్ లాంటి దాల్, కర్రీ, సబ్జీ, ఏ క్యా చపాతీ, పాపడ్, సలాడ్, పికిల్.